ఆడవారి అందం ఎక్కడ ఉంటుంది? పాపిటిలో ఉంటుంది, నుదుట బొట్టులో ఉంటుంది, జడ ముందుకేసుకోవడంలో ఉంటుంది. రింగుల జుట్టు అమ్మాయిలు జడ వేసుకొని రబ్బరు బ్యాండ్ పెట్టుకొని వదిలేసిన జుట్టు అంచు గుండ్రంగా పిచ్చుక గూడులా ఉంటుంది. ఆ పిచ్చుక గూడు అందంగా ఉంటుంది. కళ్ళ కాటుకలో ఉంటుంది, ముక్కు పుడకలో ఉంటుంది, చెవులకు పెట్టుకునే బుట్టల్లో ఉంటుంది, మొహం మీద వస్తున్న జుట్టు పాయల్ని వేళ్లతో వెనక్కి తీసుకోవడంలో ఉంటుంది, జుట్టు ముడివేసుకోవడంలో ఉంటుంది, లంగా ఓణీలో ఉంటుంది, పట్టుచీరలో ఉంటుంది, సిల్క్ చీరలో ఉంటుంది. కొంతమంది కట్టుకునే చీరకి అందం వస్తుంది. కోపంలో ఉంటుంది, పళ్ళు రాలతాయని తిట్టడంలో ఉంటుంది, మా ఆయన అని చెప్పడంలో ఉంటుంది, మగవారు చేసే తప్పుల్ని ఎత్తి చూపడంలో ఉంటుంది, దెప్పి పొడవడంలో ఉంటుంది, తమకిష్టమైన భావోద్వేగాలను పంచుకోవడంలో ఉంటుంది, తమకు నచ్చింది గారాబంగా కొనించుకోవడంలో ఉంటుంది, ఇంటిని చక్కబెట్టడంలో ఉంటుంది, ఊరెళ్ళిన భర్త తిరిగి వచ్చే వరకు చూసే ఎదురు చూపులో ఉంటుంది, కొత్తగా పెళ్ళైన అమ్మాయి అబ్బాయిని అతనే సర్వస్వం అనుకోవడంలో ఉంటుంది.